ప్రారంభమైంది. దాన్ని పురస్కరించుకుని ఆనవాయితీగా ఇక్కడైతే పోలీసు డిపార్ట్మెంట్ తరఫున పూజ మేము నిర్వహిస్తాము. ఈరోజు రెండవ రోజు ఇక్కడికి వచ్చాము. ఆఫీసర్స్ అందరు కలిసి విఘ్నేశ్వరుని ఆశీర్వాదం ఈ వచ్చే పది రోజులు సజావుగా అంతా పీస్ఫుల్గా జరగాలని ఆశీస్సులు తీసుకోవడం ఆనవాయితీ ఇక్కడ. సో దాని గురించి రావడం జరిగింది. ఇప్పటికే ఏర్పాట్లన్నీ మేము పూర్తి స్థాయిలో చేసుకున్నాము. దాదాపు పదకొండు వేల ఎనిమిది వందల ఇంటిమేషన్ ఫామ్స్ మొత్తం సిటీలో నింపడం జరిగింది నిర్వాహకులు అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో. దాంట్లో దాదాపు ఒక పదివేల తొమ్మిది వందల వరకు ఆల్రెడీ మేము పర్మిషన్స్ అన్నీ కూడా ఇచ్చేసాము. మిగతా కూడా ప్రాసెస్ చేస్తున్నాము. అయితే ఇంకా ఒక పది పదిహేను వేల వరకు ఉంటాయి చిన్న చిన్న సైజు, అవి కూడా అన్ని రికార్డులోకి తీసుకురావాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. అందరు కూడా స్వచ్ఛందంగా వచ్చి చేస్తే మాకు ఏర్పాట్లు చేయడానికి బాగుంటుందని తెలియజేస్తున్నాము. ఇదే కాకుండా మా దాదాపు ఇరవై వేల ఫోర్స్ ఏదైతే హైదరాబాద్ సిటీ పోలీస్లో ఉందో అది కాకుండా అదనంగా మాకు ఫస్ట్ ఫేజ్లో ఈరోజు ఈరోజు వరకు మూడు వేల మంది వచ్చారు. ఈ మొత్తం డిప్లాయ్మెంట్ అనేది మేము మండపాల దగ్గర ప్రతి మండపంలో కవర్ చేయడానికి, ఎక్కడైతే రెండు మూడు దగ్గర ఉన్నాయో కలిపి ఒకరిద్దరు ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. టోటల్గా ఒక తొమ్మిది వేల ఫోర్స్ బయట నుంచి వస్తుంది. సో దాదాపు ముప్పై వేల మంది, ఇరవై వేలు మేము, తొమ్మిది వేల బయట నుంచి వచ్చే ఫోర్స్ కలిపి ఈ బందోబస్తు నిర్వహించబోతున్నాము. అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. మండప నిర్వాహకులతో, ఆర్గనైజర్స్తో, గణేష్ ఉత్సవ్ కమిటీ వారితో అందరితో మీటింగ్స్ ఇప్పటికే జరిగాయి. ఇంటర్ డిపార్ట్మెంటల్ మీటింగ్స్ కూడా జరిగాయి, మీ అందరు తెలుసు. అయితే మండప నిర్వాహకులకు కొన్ని ముఖ్యమైన సూచనలు నేను చేయదలుచుకున్నాను. ఇప్పుడు వర్షాలు భారీ ఎత్తున పడుతున్నాయి. ఇప్పటికే ఐదారు యాక్సిడెంట్స్ జరిగాయి, మనం చూసాము. దాదాపు పన్నెండు మంది చనిపోయారు ఇప్పటివరకు ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ వల్ల. ఇప్పుడు మళ్ళీ వర్షాలు ప్రారంభమయ్యాయి. అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, అతి జాగ్రత్తగా ఉండండి మండపాల దగ్గర. ఇప్పుడు ఈసారి ప్రభుత్వం ఫ్రీ కరెంట్ కూడా ఇచ్చింది కనుక విచ్చలవిడిగా కనెక్షన్లు పెట్టడము, కరెంటు డ్రా చేయడం అనేది చేయకుండా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ట్రాన్స్కో వారి సహాయంతోనే చేయాలని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే వర్షం పడిన సందర్భంలో ఒక కర్ర కూడా కండక్టర్ లాగా మారుతుంది, ఎలక్ట్రిసిటీ పాస్ అవుతుంది. ప్లస్ ఇండక్షన్ ద్వారా ఎలక్ట్రికల్ వైర్స్ దగ్గర ఉన్నప్పటికీ కూడా ఎలక్ట్రిక్ కరెంట్ పాస్ అవుతుందని అందరూ కూడా అతి జాగ్రత్తగా ఉండాలని నేను కోరుతా ఉన్నాను. మండపంలో ఇతర ఏర్పాట్లు ఏవైతే ఉంటాయో అవి కూడా సజావుగా చూసుకోవాలని, ప్రతి మండపంలో వాలంటీర్స్ ఉండే ఉండే అవసరం ఎంతైనా ఉంది, అది కంపల్సరీ. నిన్న ఒక కేసు వచ్చింది మాకు మొగల్పురాలో, మండపంలో రాత్రి చెక్ చేస్తే వాలంటీర్స్ ఎవరు లేరు, దాన్ని కవర్ చేసి లేదు. ఇటువంటి నిర్లక్ష్యం ఎవరు కూడా వహించొద్దని కోరుతా ఉన్నాము. ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా సంఘటన జరిగితే మళ్ళీ దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని మనందరికీ తెలుసు. సో అయా వాలంటీర్ల బాధ్యత ఇది. వారు అందరు కూడా రాత్రిపూట కంపల్సరీగా ఇద్దరు లేకపోతే ముగ్గురు కంపల్సరీగా మండపంలో పడుకోవాలి, విగ్రహాన్ని కాపాడుకోవాలి. ప్లస్ ఈ ఎలక్ట్రికల్ కరెంట్స్ కానివ్వండి, పార్కింగు, ఇతర సౌకర్యం సౌకర్యం ఏవైతే చేశారో పెద్ద మండపాల దగ్గర బ్యారికేడింగ్, ఇటువంటివన్నీ కూడా జాగ్రత్తగా పర్యవేక్షించాలి. మా police officers visiting already start చేశారు. నిన్న రాత్రి నుండే అందరూ ఏసీపీ, డీసీపీస్ అందరు కూడా విజిట్ స్టార్ట్ చేశారు. ఈ రోజు నుండి నేను కూడా స్టార్ట్ చేస్తున్నాను. సర్ప్రైజ్ విజిట్స్ చేసి అక్కడ పాయింట్ బుక్స్ ఉంటాయి, పాయింట్ బుక్స్లో మేము ఎంట్రీస్ చేసి ఎవరెవరు ఎట్లా ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయనేది ప్రతి మండపం దగ్గర చూసుకోబో చూసుకుంటున్నాం. అదే కాకుండా డిప్లాయ్మెంట్ పరంగా మా స్ట్రైకింగ్ ఫోర్సెస్, మొబైల్ పార్టీస్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. ప్రతి విగ్రహం ఇప్పుడు మూడో రోజు నుండి మనకు ఇక్కడ ఇమర్షన్ స్టార్ట్ అవుతుంది. అయితే ఆ ఏర్పాట్లు చూసుకోవడానికి ఇప్పుడు మేము వెళ్తూ ఉన్నాము. మూడో రోజు దాదాపు తొమ్మిది క్రేన్స్ వరకు ఇక్కడ ఉంటాయి. అంటే ఎన్టీఆర్ మార్గ్లో కొన్ని, పీపుల్స్ ప్లాజాలో కొన్ని, కొత్త అక్కడ బేబీ పాండ్స్ ఏర్పాటు చేశారు సంజీవయ్య పార్క్ మరియు ఇతర జలవిహార్ దగ్గర, అవన్నీ కూడా ఆపరేషన్లో ఉంటాయి. మెల్లమెల్లగా సంఖ్య పెరుగుతూ ఉంటుంది. ఇమర్షన్ గురించి నిమజ్జనం చేయడానికి విగ్రహాలు ఏవైతే వస్తు వస్తాయో దాని గురించి క్రేన్స్ కూడా పెరుగుతూ ఉంటాయి. సో లాస్ట్ డే క్రేన్స్ టోటల్గా నలభై ఉంటాయి హుసేన్ సాగర్ చుట్టూ. సో ఇదంతా ట్యాకిల్ చేయడానికి కూడా మేము అంతా ఇరిగేషన్ డిపార్ట్మెంట్, జిహెచ్ఎంసి, హెచ్ఎండిఏ వారందరితో సమన్వయం ఏర్పాటు చేసుకొని ఈ ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉన్నాము. ఇదే కాకుండా ఖైరతాబాద్ గణేష్కి ప్రత్యేకమైన స్థా స్థానం ఉంది. ఎందుకంటే చాలా భారీ భారీగా ఉంటుంది కనుక, అరవై తొమ్మిది అడుగుల హైట్లో ఉంది కనుక ఇది గత ఐదారు సంవత్సరాల నుండి ఒక రోజు ముందు నుండే దానికి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసి దీంట్లో డీవెల్డింగ్ చేసి మళ్ళీ తరలించి క్రేన్స్ ద్వారా మళ్ళీ కొత్త అలా ఏదైతే ట్రాన్స్పోర్ట్ లారీ వస్తుందో దానిపైకి పెట్టి మళ్ళీ వెల్డింగ్ చేయవలసి వస్తుంది. సో ఇదంతా చేసే ప్రక్రియ చాలా సమయం పడుతుంది కనుక ఒకరోజు ముందు నుండే ప్రారంభించి ఆరవ తేదీ నిమజ్జనం రోజు ఉదయమే ఆరున్నర గంటలకు వాళ్ళు బ- బయలుదేరుతారు. అందరు కూడా హామీ ఇచ్చారు, వారు సహకరిస్తారని. ఇక్కడ భారీ ఎత్తున పబ్లిక్ కూడా వస్తున్నారు. రోజువారీగా అరవై నుండి డెబ్బై వేల మంది ఈసారి పండుగల సందర్భంగా మేము చూస్తున్నాము. బోనాల్లో చూసాము, శ్రీరామనవమి అప్పుడు చూసాము, ఇతర పండుగల సందర్భంలో కూడా చూసాము. ప- జనాభా ఆ, భక్తులు ఎక్కువ సంఖ్యలో ఈ సంవత్సరం వస్తున్నారు. అయితే దాని గురించి ఎక్కడ కూడా తొక్కిసలాట జరగకుండా అన్ని ఏర్పాట్లు ఆ, చేయాలని అతి అతి జాగ్రత్తగా మేము కూడా బందోబస్తులు అన్ని కూడా నిర్వహిస్తున్నాము. దేశవ్యాప్తంగా ఎన్నో ఆ, పట్టణాల్లో, ఎన్నో మందిరాల్లో మనం చూసాము తొక్కిసలాట జరిగిందని. ఇక్కడ కూడా ఎ- ఎటువంటిది జరగకుండా మేము అన్ని చర్యలు ఇప్పటివరకు తీసుకున్నాము. ఖైరతాబాద్ గణేష్ దగ్గరే మాకు డేంజర్ ఉంది. అందుకే ఇక్కడ ఉత్సవ కమిటీ సభ్యులు, పెద్దలు అందరు కూడా పోలీసుతో సహకరించాలని. ఎందుకంటే ఇక్కడ చాలా ఇరుకైన ప్రాంతం, దీంట్లోనే ఆ, వారాంతపు రోజులు, సాటర్డే సండే రోజు, ఇంకా సెలవులు ఉన్న రోజు ఒక లక్షన్నర నుండి రెండు లక్షల మంది భక్తులు ఇక్కడ వస్తున్నారు. గత సంవత్సరం చూసాము. సో దాని గురించి ఏర్పాట్లన్నీ చేసి డిప్లాయ్మెంట్ కూడా ఆ, మేము కొద్దిగా సిబ్బందిని ఎక్కువగా పెట్టి, ఆఫీసర్స్ని ఎక్కువగా పెట్టి ఇక్కడ ఆ, పరిశీలిస్తున్నాము, నిఘా పెంచాము. సో అందరు కూడా సహకరించాలని కోరుతూ, ఇది వచ్చే పది రోజుల్లో ఈ వర్షాల వర్షాలని మనసులో పెట్టుకొని బందోబస్తు ఏర్పాట్లు కూడా మా సిబ్బందికి రెయిన్ కోట్స్ ఇవ్వడము, రెయిన్ షూస్ ఇవ్వడము అన్నీ కూడా చేసి వారికి బయట నుంచి వచ్చిన ఫోర్స్కి సరైన అకామిడేషన్, భోజనం ఇవన్నీ కూడా ఏర్పాట్లు మేము చేస్తున్నాము. అందరి సహకారంతో ఇది ప్రశాంతంగా ముగుస్తుందని నేను అనుకుంటున్నాను. జై హింద్.